చిన్నారి, దా దా దా, సీత, ఏ సీత,
అదిగో చూశారు కదా, సుబ్రహ్మణ్యం గారు పిలుస్తుంటే ఆవులు ఎలా పరిగెత్తుకొస్తారో, పేరు పెట్టి పిలుస్తున్నారు.
పరుగో పరుగో, దమా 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 దమా, ఏ కాశీ, ఏ రమా, దా దా దా, చిట్టి చిట్టి పద, చిట్టి ప, పదమ్మా పదమ్మా, పద పద, గిరిజా ప, పదమ్మా, పరుగో.
అనొచ్చు మీరు. అదిగో. పేరు పేరుని పిలిస్తే పరుగు పరుగున వచ్చేస్తున్నాయి.
కాశీ, పరుగో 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 పరుగో.
వాటికి ఆహారం తినే టైము పూర్తి అయిపోయింది, కనుక సమయం అయిపోయింది.
దా దా, సీత, దా దా దా, పరుగో పరుగో,
ఇంటికి వచ్చేస్తున్నాయి ఆవులన్నీ కూడా. చూసారు కదా ఎలా మన సుబ్రహ్మణ్యం గారు పిలుస్తున్నారు. అదిగో ఉరకొరకలు పరుగు పరుగులను వచ్చేస్తున్నాయి, చంగు నొక్కుంటూ వచ్చేస్తున్నాయి.
దా దా, నందు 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 నందు,
అదిగో వాటి పోతున్నాయి ఆవులన్నీ కూడా.
ఏ రామా, పరుగో పరుగో, పవన్ పరుగో పరుగో పరుగో, పద గంగా పద, రత్న పద, పదమ్మా పద పదమ్మా, పవన పద, నందు పా, సరస్వతి పా, యమునా పా, బృందా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ప్రస్తుతం నేనైతే మన ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా machalipatnamలోని శివారు ప్రాంతంలో ఉన్నటువంటి పల్లెపాటి సుబ్రహ్మణ్యం గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నామండి. ఈ సుబ్రహ్మణ్యం గారు దంపతులు ఇక్కడ ఒక పవిత్రమైనటువంటి goshala అయితే నిర్వహిస్తున్నారండి. ఈ గోశాలలో ఉన్న ఈ దేశీయ ఆవులు పెంచడంలో వీరికి ఉన్నటువంటి ఆసక్తిని నా ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. అలాగే ఈ ప్రతి గోవుకి వారైతే పేర్లు కూడా పెట్టడం జరిగిందండి. ప్రతి గోవుకి వారు పేర్లు పెట్టి పిలుస్తున్నారండి. ఇది కొంచెం నాకు ఆసక్తిగా అనిపించి నా వీడియోలో మీకు చూపించుదామని ఉద్దేశంతో అయితే ఇక్కడికి రావడం జరిగిందండి.